ప్రాచీన కాలం నుండి నేటి వరకు అన్ని సంస్కృతుల్లో విధవరాండ్రు చిన్న చూపే చూశారు ఎక్కడ కూడా విధవరాన్ని గణపరిచినట్టుగా మనకు కనబడదు కొన్ని చోట్లయితే సతీ సహగమనం పేరుతో వాళ్ళను తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి కొన్ని చోట్లయితే గుండు గీసి తెల్ల చీర కట్టి మూలను కూర్చోబెట్టిన సందర్భాలు ఉన్నాయి అంతేందుకు ఎప్పటికీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎవరైనా ఒక ఆమె భర్త చనిపోయి తెల్ల చీర కట్టుకొని ఎదురొచ్చింది అనుకోండి వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతారు ఆమెతో శుభకార్యాలకు అక్షంతలు కూడా వేయించరు ఆమెతో ఒక పట్టు చీర కూడా పెళ్కూతురికి పెళ్ళికొడికి పట్టుబట్టలు కూడా ఇప్పించరు ఎంత చీప్ గా చూస్తారంటే పునాదిని కూడా అవమానించేటువంటి దౌర్భాగ్య ఆలోచన విధానం అది పునాది ఇప్పుడు తల్లి ఉంది తండ్రి చనిపోయాడు తల్లి ఎవరు మనకి పునాది అరే నా తల్లి విధవరాలు మాత్రాన ఇప్పుడు నా తల్లి ఎదురు రాకూడదు నా తల్లి ఎదురు వస్తే నా గరిష్టం నా తల్లి నా తల్లి చేతితో నేను ఏం తీసుకోకూడదు నా తల్లి చేత్తో మా నా బిడ్డకి అనగా మనవడికి అక్షంత లేయించకూడదు అత్తగారు మీరు వెయ్యకండి అందనుకోండి కోళ్ళు ఏ కోళ్ళు ఒక రోజు విధవదా రేపు పొద్దున్న ఈ కూడా ఒక మనవడు ఆ మనవాడికి ఈ కోడలు లక్ష్యం తెలిద్దాం అనుకున్నప్పుడు ఈ కోడల యొక్క కోడలు వచ్చి అత్తగారు మీరు రాగండా రోజులు రావా ఒకవేళ వస్తే అప్పుడు ఈమె గుండె పగిలిపోదా అంటే అనగానే భర్త లేనిది అనగానే చిన్న చూపు చూడటం చులకనగా చూడడం బాధ పెట్టడం హింసకు గురి చేయటం ఈ దౌర్భాగ్యపు ఆలోచన విధానం ప్రజల్లో పోవాలి అది మూఢ విశ్వాసం అంధ విశ్వాసం అది ఇప్పుడు ఆమె భర్త ఎప్పుడో మర్చిపోయి ఉండాలి కానీ ఇంకా పదే పదే గుర్తుందంటే నువ్వు యూనిఫామ్ వేసాం కాబట్టి ఆ వైట్ డ్రెస్ యూనిఫామ్ వేసావు నువ్వు ఆ యూనిఫామ్ వేయకుండా మామూలు సాదాసీద మనిషిలో అగ వదిలేస్తే మర్చిపోద్ది లేదు యూనిఫామ్ వేయడంతో ఆగేవా ఎదురు పడినప్పుడల్లా చిచి దగ్గరకుడికి ఎదురు వచ్చింది చిచి పనికి మాలింది ఎదురు వచ్చింది లోపల పోతున్నావు అంటే ఇలాగా వివక్ష చూపించినంత కాలం వాళ్ళ బాధలో నుండి బయటకు వస్తారా అందుకే చాలా మంది చచ్చిపోయారు ఆత్మహత్యలు చేసుకుని బాధలు భరించలేక తప్పు ఒకవేళ మీలో ఎవరు ఎవరైనా ఆ జబ్బులు ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే ఆ జబ్బును మానుకోండి